డి హిరేహాల్ మండలంలోని మురిడి గ్రామంలో ఆదివారం రాత్రి ఫ్లడ్ లైట్ల వెలుగులో కబడ్డీ పోటీలు ఉత్సాహంగా జరిగాయి. మురిడి ఆంజనేయస్వామి బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఈ కబడ్డీ పోటీలలో చుట్టుపక్కల ఉన్న ఎనిమిది గ్రామాల నుండి కబడ్డీ జట్లు పాల్గొన్నాయి. హోరాహోరీగా రాత్రంతా జరిగిన ఈ పోటీల్లో ఉద్దేహాల్ గ్రామానికి చెందిన క్రీడాకారులు విజయం సాధించారు. అలాగే రన్నర్స్గా మురిడి గ్రామానికి చెందిన జట్టు నిలిచింది. మూడవ స్థానంలో బొమ్మనహాల్ టీం నిలిచింది. గెలుపొందిన టీంలకు గ్రామస్తులు బహుమతులను కూడా అందజేశారు. ఈ పోటీలు తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు, క్రీడాకారులు తరలివచ్చారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.